Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆడవాళ్ళకి ఇంట్లో పని ఎంత చేసినా సరే వస్తూనే ఉంటుంది కదా. నాకైతే అంటే పండగ వస్తుంది కదా, ఉగాది ముందు క్లీన్ చేశాను, ఊరు నుంచి వచ్చాక క్లీన్ చేశాను. క్లీన్ చేసిన తర్వాత బెడ్షీట్స్ అవన్నీ మారుద్దామా లేదా అని ఆలోచిస్తూ ఉంటే, సరే కొత్త పండగ కదా, సరే ఎందుకులే అని చెప్పి మొత్తం అంతా ఇల్లు క్లీన్ చేసుకొని ఇల్లు అన్నీ మాప్ పెట్టుకొని మళ్ళీ బెడ్షీట్స్ అన్నీ మార్చానండి. ఇలా అన్నీ మార్చానో లేదో పండగకి ఇంకా పండగ చేసుకోలేదు నేను, ఇంకా పీరియడ్స్ వచ్చేసాయి. సో మళ్ళీ ఇప్పుడు 5 డేస్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ క్లీన్ చేస్తున్నాను. ఈ వీక్లోనే 3 టైమ్స్ క్లీన్ చేశాను అనమాట ఇల్లు మొత్తం. అంటే క్లీన్ చేయడం అంటే బెడ్షీట్స్ అవన్నీ వాష్ చేయడం, ఆ తర్వాత మ్యాట్లు, కర్టన్స్, టవల్స్, ఇలాగే సరిపోతుందండి. అసలు ఎంత కోపం వస్తుందో నాకైతే చేసి చేసి, అయినా తప్పదు కదా. సో ఇంకా క్లీనింగ్ అయితే ఇంట్లో క్లీనింగ్ అయిపోయింది. అలాగే ఇంకా శ్రీరామనవమి వస్తుంది కదా, అందుకని చెప్పేసి పూజా మందిరం అంతా కూడా క్లీన్ చేసేసాను. చేసేసి ఫొటోస్ అవన్నీ కూడా నీట్గా క్లాత్ పెట్టి తుడిచేసి, ఆ బొట్లు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా వాటర్లోకి, వాటర్ అంటే ఒక క్లాత్తో తుడిచేసి వాటర్లో కలిపేస్తాను. కలిపేసి మొక్కలకైతే పోసేస్తాను అనమాట. ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే పొడి పొడిగా కనుక ఉంది అంటే ఆ పౌడర్, ఆ కుంకుమ, గంధం అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకెళ్ళి అలాగే పొడిగా మొక్కలకి వేసేస్తాను. ఇవాళ ఏంటి అంటే తడి క్లాత్తో తుడిచాను. సో అందుకని చెప్పి వాటర్ అంతా కూడా తీసుకెళ్ళి అన్ని మొక్కలకి కొంచెం కొంచెం వేసేసాను అనమాట. ఆ తర్వాత ఫొటోస్ అన్నీ కూడా కొంచెం డ్రై అయిపోయిన తర్వాత ఇంక ఇలాగా గంధం పెట్టి దాని మీద కుంకుమ బొట్లు అయితే పెట్టేసా. ఇది వరకు పసుపుతో పెట్టేదాన్ని బొట్లు. అప్పుడు ఏమైందంటే 2-3 డేస్ తర్వాత ఎండిపోయి అవి పడిపోతున్నాయి అన్నమాట. ఫొటోస్ నుంచి ఆ బొట్లు అనేవి పడిపోతున్నాయి. అదే గంధంతో పెడితే మాత్రం మంచిగా అంటుకొని ఉంటుంది. ఇంకొకటి కలర్ కూడా చేంజ్ అవ్వట్లేదు. పసుపుతో పెడితే ఏంటంటే కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతూ వచ్చేది. సో అందుకని చెప్పి అప్పటి నుంచి గంధంతోనే పెడతా ఉన్నాను. ఆ తర్వాత ఇంకా విగ్రహాలన్నింటినీ కూడా కాస్త నిమ్మరసం పిండేసి ఆ వాటర్లో విగ్రహాలన్నీ కూడా కొంతసేపు అందులో పెట్టేశాను. ఇంక ఇప్పుడు ఏంటి అంటే నిమ్మకాయతోటి ఇలాగా కడిగేస్తూ ఉన్నాను. అయితేనండి ఎందుకు అవుతుందో తెలియదు కానీ మనం పసుపు కుంకుమ పెడతాం కదా, అదే ఫోటో కాదు విగ్రహం మీద, అక్కడ వరకు బ్లాక్గా అయిపోతున్నాయండి విగ్రహాలు. అదే నాకు అర్థం కావట్లేదు. ఈ విగ్రహాలనే కాదు, ఇత్తడి విగ్రహాలనే కాదు, ఇత్తడివి దీపాలు కూడా ఉంటాయి కదా, వాటికి కూడా అన్నమాట. మరి ఎందుకు అలా అవుతుందో నాకు తెలియట్లేదు. అంటే అది ఇత్తడి ప్రాబ్లమా లేకపోతే పర్టికులర్గా గంధము ఆ కుంకుమ ప్రాబ్లమా ఏంటో నాకు తెలియట్లేదు.
సో, ఇంక ఇక్కడైతే అవన్నీ నీట్‌గా అయితే నిమ్మకాయ పెట్టి రబ్ చేస్తే మాత్రం పోయిందిలెండి. ఆ నల్లగా ఉన్న అమ్మవారి ఫేస్ మీద కుంకుమ పెడితే నల్లగా అయిపోయింది కదా! అదంతా పోయింది నిమ్మకాయతో రబ్ చేస్తే. అయితే ఇంక ఇవేంటి అంటే మార్బుల్ మొన్న షిరిడి వెళ్ళినప్పుడు కొన్నాం కదా! అదేమైందంటే ఆ కలర్ అంతా కూడా అంటే నిమ్మకాయ పిండాను కదా! దానివల్ల కలర్ అంతా అట్లా రెడ్‌గా అయిపోయింది. ఎంత క్లీన్ చేస్తున్నా అవి పోవట్లేదు. సరే అని చెప్పి ఇంక అవైతే పక్కన పెట్టేసా. అయితే నిన్న నేను ఇవి తీసుకున్నాను కదా! ఇత్తడివి. అయితే వీటి ప్రైజెస్ అడిగారు. ఒకసారి క్లియర్‌గా చూపించండి అని అడిగారు. సో, ఇదైతేనండి దీపాలు 2100 చెప్పారు. నాకైతే 1900కి ఇచ్చారండి. అది 900 గ్రామ్స్ వరకు ఉన్నాయన్నమాట ఆ దీపాలు. అంటే దాదాపు కేజీ వరకు ఉన్నాయి. ఆ తర్వాత ఇంక ఈ ప్లేట్ కూడా వెయిట్ ఉంది. కరెక్ట్‌గా ఎంత వెయిటో నాకు తెలియదు కానీ వెయిట్ అయితే ఉంది. అది 350 రూపీస్ ఆ ప్లేటు. తాంబూలం ప్లేట్ లాగా ఉంది. కానీ 300కి ఇచ్చారు. 50 రూపీస్ తగ్గించారనమాట. అయితే నెంబర్ అడిగారు కదా! నెంబరు నేను డిస్క్రిప్షన్‌లో పెట్టానండి. స్క్రీన్ మీద పెట్టకూడదు అని చెప్పారు. అందుకే నెంబర్స్ అయితే నేను స్క్రీన్ మీద పెట్టలేదు కానీ డిస్క్రిప్షన్‌లో ఇచ్చాను. ఎవరికైనా కావాలి అంటే ఒకసారి కాల్ చేసి అడ్రస్ కనుక్కొని వెళ్ళండి. ఆ తర్వాత ఇదిగోండి, ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామిది. ఇది 1150 చెప్పారు. 1100కి ఇచ్చారండి. 1000 రూపీస్కి అడిగాను యాక్చువల్‌గా, రాదండి అన్నారు. సరే అని ఇంకా 1100కి తీసుకున్నాను. ఇదిగోండి పక్కన లక్ష్మీదేవి. నేను యాక్చువల్‌గా లక్ష్మీదేవి విగ్రహం ఎంత ఉందో అంతే విగ్రహం తీసుకుందాం అనుకున్నాను స్వామివారిది కూడా. కాకపోతే బాగుంది, పెద్దగా బాగుంది కదా అని చెప్పి ఇంకా పెద్దది తీసేసుకున్నాను. సో పక్కన ఏంటి అంటే లక్ష్మీ అమ్మవారి విగ్రహం చిన్నదైపోయింది అనమాట. ఆ తర్వాత ఇంకా రామ్ పరివార్ మాత్రం చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 850, 800కి ఇచ్చారు. విడివిడిగా కూడా ఉన్నాయి. విడివిడిగా రాముడు, లక్ష్మణుడు ఇలా సపరేట్ సపరేట్గా కూడా ఉంది. కానీ దానికంటే నాకు ఎందుకో ఇట్లాగే మొత్తం పరివార రామ్ పరివార్ ఇలా సెట్ ఉంటే బాగుంటుంది కదా అని తీసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి 500 600 అని అండి. లాస్ట్ టైం తీసుకున్నాను కృష్ణుడిది, అది గుర్తులేదు నాకు ఎగ్జాక్ట్గా. ఆ తర్వాత ఇదైతే 200, 250 అయితే ఆ 50 తగ్గించి 200కి ఇచ్చారు. ఆ చిన్న చెంబు బాగుంది కదా. అంటే ఏదైనా మనం వాటర్ ఇలాంటివి చూడండి, పూజా మందిరంలో వాటర్ వేసి పెట్టుకుంటే మంచిది అంటారు కదా, సో అందుకని చెప్పి తీసుకున్నా. ఇదిగోండి ఇది వచ్చేసి పాలు కాయడానికి అని చెప్పి తీసుకున్నానండి. ఎక్కువ లైట్ వెయిట్ అనమాట, ఎక్కువ వెయిట్ లేదు. ఇది కూడా 300 రూపీసే, 350 300కి ఇచ్చారు. బాగుంది. రెగ్యులర్గా ఇంక నుంచి ఇందులో పెడదాం అనుకుంటున్నానండి. ఇంకోటి ఏంటంటే దాని లోపల ఉన్నది ఐరన్ లేకపోతే అల్యూమినియం కాదండి, అది టిన్ ఏదో అంటారు. మా భాషలో చెప్పాలంటే కళాయి పట్టించారు అని అంటారనమాట. కళాయి అంటే దాని లోపల అది వైట్ కలర్ ఉంది కదా, అది ఉంటే ఏంటంటే ఫుడ్ అనేది కలర్ చేంజ్ అవ్వదు అనమాట. అలా కాకుండా లోపల వైట్ లేకుండా ఉందనుకోండి ఇత్తడివి, చూడండి ఇప్పుడు మనకి బిందెలు వస్తాయి కదా, ఇత్తడి బిందెలు అవి, వాటి లోపల అనేది ఇలా ఉండదు, ఒక కొన్నిటికి నార్మల్గా ఉంటుంది. సో అప్పుడు ఏంటి అంటే వాటిల్లో ఫుడ్ అనేది కలర్ చేంజ్ అయిపోతుంది.
ఇత్తడి గిన్నెలకి లోపల ఇలా వైట్ కలర్‌లో ఉంది అంటే అదేంటి అంటే మనం ఫుడ్డు వండుకోవడానికి మంచి పాత్ర అని అర్థం అనమాట. సో, అది ఐరన్ కాదు, అల్యూమినియం కాదు. అది ఒక టిన్ అనేదో అంటారండి. ఆ మెటల్ పేరు. సో, అది ఉంటే ఏంటంటే మంచిదంట యాక్చువల్‌గా. అందులో వండుకొని తింటే మంచిది అని అంటారు. సో, అన్నీ కూడా నీట్‌గా మళ్ళీ ఒకసారి కడిగేసి, ఇంకా పూజా మందిరంలో అన్నీ పెట్టేసుకున్నాను. విగ్రహాలన్నీ గూడాన. అయితే దీపాలు అవన్నీ పెట్టుకున్నాను కదా! ఒకసారి అంటే ఎలాగో తెచ్చాను కాబట్టి ఒకసారి అన్నీ వెలిగిస్తే బావుంటది కదా అని చెప్పేసి నా దగ్గరున్న దీపాలు, కొత్తగా తెచ్చిన దీపపు కుందెలు అన్నీ పెట్టి ఇలా దీపారాధన అయితే చేసుకున్నాను. అసలు ఎంత బావుందో నాకైతే. కానీ ప్రతిరోజు అన్ని దీపాలైతే వెలిగించలేం కానీ, అప్పుడప్పుడు పండగ అట్లా అట్లా అప్పుడు అన్నీ వెలిగించుకుంటే బావుంటది గదా! సో, సరదాగా ఇవాళ అన్ని దీపాలు వెలిగించాను. అసలు ఎంత బావుందో అండి. నేనైతే అలా చూసుకుంటానే ఉన్నాననమాట. ఇంకోటేంటంటే మీకు డౌట్ రావచ్చు. అక్క మీరేంటి ప్లేట్‌లో టమాటా పళ్ళు పెట్టారు నైవేద్యంగా అని చెప్పి. కొంతమంది ఏమీ లేనప్పుడు టమాటా పళ్ళు కూడా పెట్టొచ్చండి నైవేద్యంగా. ఇంక అందుకని చెప్పేసి అంటే పంచదార అవి ఉన్నాయి. కాకపోతే పీరియడ్స్ టైంలో అలా ముట్టుకొని ఉంటాం కదా! ఎందుకులే అని చెప్పి ఇంకా టమాటా పళ్ళైతే పెట్టాననమాట. సో, పెడుతూ ఉంటారు. ఎందుకంటే మాకు నెల్లూరులో రాజరాజేశ్వరమ్మ టెంపుల్ దగ్గర పూజ చేస్తారు. సో, పూజ చేసేటప్పుడు అక్కడ టమాటా పళ్ళు కూడా పెట్టి పూజ చేసేవాళ్ళనమాట. సో, అప్పుడు వాళ్ళని అడిగితే చెప్పారు. టమాటా పళ్ళు కూడా పెట్టొచ్చు ఏం కాదు అని చెప్పి. ఆ తర్వాత అలా ఈవినింగ్ పూజ అయితే చేసుకున్నానండి. ఆ తర్వాత కొంచెం అలసిపోయాను. ఇంక అందుకే వ్లాగ్ కంటిన్యూ చేయలేదనమాట. ఇది పక్క రోజు మార్నింగ్. నాకైతే ఇవాళ ఎందుకో 5:10కే మెలకువ వచ్చేసింది. మామూలుగా మార్నింగ్ వ్లాగ్ ఉంది అనుకుంటే మాత్రం 5:30కి లేస్తా. కానీ ఇవాళ ఇంకా అలారం మోగక ముందే లేచాననమాట 5:10కే. నాకు ఇల్లంతా క్లీన్ అయిపోతే చాలా యాక్టివ్‌గా ఉంటానండి <laughs> నేను మాత్రం. అంటే పని చేసిన రోజు అలసిపోవచ్చు కానీ మైండ్ మాత్రం చాలా యాక్టివ్‌గా ఉంటదనమాట. చాలా ఫ్రెష్‌గా ఉంటది. ఇల్లంతా నీట్‌గా క్లీన్ అయ్యింది అంటే మాత్రం. సో, ఇంకా ఎర్లీగా లేచాను. ఇంక ఇప్పుడైతే లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేయాలి కదా! ఇంక మా వారికి ఏంటి అంటే 7:20కే బాక్స్ ఇచ్చేయాలి. ఇంక ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కదా! సో, ఎర్లీగా వెళ్ళిపోవాలన్నమాట. పిల్లలకి మాత్రం ఎప్పుడు లాగానే 7:45కి వస్తుంది ఆటో. ఇంక మా వారు ఏంటి అంటే 7:30 కల్లా నేను బయలుదేరాలి అని అన్నారు. సో, తను 7:30కి వెళ్ళాలి అంటే నేను 7:20 కల్లా బాక్స్ అంతా రెడీ చేసి పెట్టాలి కదా! సో, అందుకని చెప్పేసి ఇంక 5:30కి లెగుస్తున్నాను అనమాట. సో, లేచి ఇంకొకసారి స్టవ్ అది క్లీన్ చేసుకుంటా ఉన్నాను. నైటే క్లీన్ చేసే పడుకుంటాను మ్యాక్సిమం నేను. కాకపోతే కొంచెం ఇంకా నిన్న కొంచెం అలసిపోయాను కదా, ఇంక అందుకని చెప్పేసి ఒకసారి మళ్ళీ తుడిచేస్తూ ఉన్నాను అనమాట. అయితే మిమ్మల్ని నేను ఒక విషయం అడగాలండి. ఏంటంటే ఇప్పుడు మనం నిద్ర లేచిన దగ్గర నుంచి మీరు దేవుణ్ణి ఎన్నిసార్లు తలుచుకుంటారు? అంటే కొంతమంది నిద్ర లేవగానే దేవుడి ఫోటో చూడడం, దేవుడిని తలుచుకోవడం, అలా నిద్ర లేవగానే మళ్ళీ నిద్రపోయేటప్పుడు ఇలా 2 టైమ్స్ అయితే ఖచ్చితంగా తలుచుకుంటారు కొంతమంది. కానీ మధ్యలో కూడా ఎంతమంది దేవుణ్ణి ఎన్నిసార్లు తలుచుకుంటారు అనేది నాకైతే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. అంటే అస్తమాను మన నోట్లో నారాయణ అనడం కానీ, ఈశ్వర అనడం కానీ, లేకపోతే రామ అనడం కానీ, అట్లా కొన్ని ఉంటాయి కదా! కొన్ని దేవుడివి అవి అలా నోట్లో ఆ నామాలు మనం పలుకుతూ ఉంటే చాలా మంచిదంటండి. యాక్చువల్‌గా నాకు ఈ అలవాటు ఉంది. అది ఇప్పటి నుంచి కాదు, నాకు పెళ్లి కాక ముందు నుంచి కూడా నాకు అలవాటు ఉందన్నమాట. అయితే మొన్న ఒక వీడియోలో చూశాను నేను. ఏం చెప్పారంటే, మనం పూజ చేసినా, చేయకపోయినా, చేయలేని పరిస్థితిలో ఉన్నా, ఇప్పుడు ఆఫీసులకి అట్లా వెళ్ళిపోతూ ఉంటారు. ఆడవాళ్ళకి ఇంట్లో కొంతమందికి ఎక్కువ పని ఉంటుంది, పూజలు ఎక్కువ చేయలేరు. అయినా సరే మన నోట్లో ఎప్పుడు రామనామం కానీ, నారాయణ మంత్రం కానీ, ఈశ్వర అని తలుచుకోవడం కానీ, అంటే ఏదైనా అండి మనకి ఏ దేవుడితో ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుందో ఆ పేరు, అది ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, హిందూస్ కావచ్చు, ఏ దేవుడితో మనకి ఎక్కువగా ఒకటి ఉంటుంది కదా, ఖచ్చితంగా ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క దేవుడు ఫేవరెట్ ఉంటారు. అందరి దేవుళ్ళు ఒకటే అయినప్పటికీ ఖచ్చితంగా ఒక దేవుడు ఫేవరెట్ అయితే ఉంటారు కదా. సో ఆయన పేరు అనేది అస్తమాను తలుచుకోవడం వల్ల పూజ చేసినంత ఫలితం వస్తుందంటండి. మా ఇంటి పక్కన ఒక ఆవిడ ఉండేవాళ్ళండి. వాళ్ళు బహుశా బ్రాహ్మిన్స్ అనుకుంటా. ఆవిడని నేను ఎప్పుడూ చూడలేదు, కానీ చాలా ఏజ్ ఉండొచ్చు, బహుశా 70 ఇయర్స్ 80 ఇయర్స్ అలా ఉండొచ్చు అనుకుంటా. ఆవిడండి అస్తమాను రామయ్య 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 అంటూనే ఉండేదనమాట. యాక్చువల్గా ఆవిడ్ని చూసి నాకు ఎక్కువ అలవాటయ్యింది నారాయణ అనుకోవడం. నాకు నారాయణ మంత్రం ఊతపదం అనమాట. బయటికి అనను, బయటికి చెప్పను, కానీ లోపల మాత్రం అనుకుంటూనే ఉంటాను. రోజుకి ఎన్నిసార్లు అనుకుంటానో నాకే తెలీదు, నారాయణ నారాయణ అని చెప్పి. అలసిపోయినా, ఆనందం వచ్చినా, బాధ వచ్చినా, లేకపోతే కూర్చున్నా, పైకి లేచినా, వాటర్ తాగేటప్పుడు, అన్నం తినేటప్పుడు ఇట్లాగా అంటే మనలో ఏదైనా తెలియకుండానే మన మైండ్లోకి ఏదైనా పిచ్చి ఆలోచనలు వచ్చినప్పుడు ఇలా ఏదో ఒక దేవుడిని మనం తలుచుకుంటూ ఉండడం వల్ల మనకి మంచిది, మనం చేసే చిన్న చితక పాపాలు కూడా పోతూ ఉంటాయి. ఎందుకంటే లేచిన దగ్గర నుంచి ఏదో ఒక పని చేస్తూ ఉంటాము. ఆ చేసే ప్రాసెస్లో చిన్న చిన్న ఏమంటారు క్రిమి కీటకాలను కూడా చంపుతూ ఉంటాం మనకు తెలియకుండానే. సో అది కూడా పాపమే చెప్పాలంటే. సో ఆ పాపాలు అలాంటివి కూడా పోవాలి అంటే ఇలా ఎప్పుడు ఏదో ఒక దేవుడిని మనసులో స్మరిస్తూ ఉంటే చాలా మంచిదంట. నాకు తెలియకుండా యాక్చువల్గా ఆ హ్యాబిట్ నాకుంది. రీసెంట్గా ఒక వీడియోలో దాని గురించి చాలా బాగా చెప్పారు. అప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది, నాకే తెలియకుండా ఒక మంచి అలవాటు నేను అలవాటు చేసుకున్నాను అని. నాకెందుకో మీతో కూడా షేర్ చేయాలనిపించింది. లేచిన దగ్గర నుంచి మీరు ఎన్నిసార్లు దేవుడిని తలుచుకుంటారు అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సో, ఇంకా ఏంటి భారతి రెసిపీ ఎక్స్‌ప్లెయిన్ చేయట్లేదు అనుకుంటున్నారు కదా! ఇది మీకు ఇదివరకు చూపించిన రెసిపీయేనండి. ఇన్‌స్టెంట్ సాంబార్ అనమాట. ఇంకా ఇడ్లీ పెడుతున్నాను. సో, ఇడ్లీలోకి, రైస్‌లోకి రెండిటికి ఉంటది కదా అని చెప్పేసి ఇన్‌స్టెంట్‌గా సాంబార్ పెట్టేశాను. కుక్కర్‌లో, అంటే కుక్కరే కాదు గిన్నెలో అయినా సరే, మామూలు కడాయిలో అయినా చేసుకోవచ్చు. ఇన్‌స్టెంట్ సాంబార్ పోపు పెట్టుకొని, ఉల్లిపాయ, టమాటా వేయించుకొని, 2 స్పూన్లు కందిపప్పు, వేయించిన కందిపప్పు పొడి, అలాగే ఒక స్పూన్ సాంబార్ పొడి వేసేసి, కొంచెం కారము, ధనియాల పొడి అన్నీ వేసేసి, చింతపండు రసము, వాటరు, కొత్తిమీర, కరివేపాకు వేసేస్తే, సిమ్లో పెట్టేస్తే సాంబార్ బాగా మరిగిన తర్వాత మంచి టేస్ట్ వస్తుంది. ఈ మధ్య మనకి చాలామంది ఇన్స్టెంట్ సాంబార్ ట్రై చేసి చాలా బాగుంది భారతి అని కూడా కామెంట్స్లో పెడుతూ ఉన్నారు. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. స్మెల్ చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది ఇన్స్టెంట్ సాంబారు. అంటే మనం చేసే సాంబార్ పొడిని బట్టిలేండి. సో, ఆ సాంబార్ పొడి రెసిపీ కూడా అడుగుతూ ఉన్నారు. సో, ప్రస్తుతానికి నా దగ్గర ఉంది కాబట్టి మళ్ళీ చేయలేకపోతున్నాను. ఒక 10 డేస్లో అయిపోతుంది, ఒక 2 వీక్స్లో అలాగా. అప్పుడు నేను మళ్ళీ మీకు చేసి చూపిస్తాను. సో, సాంబార్ అయితే అంటే స్టవ్ మీద పెట్టేసా. టీ తాగేసిన తర్వాత ఇంకా మొక్కలకైతే వాటర్ వేస్తూ ఉన్నా. మొక్కలకు వాటర్ వేసిన తర్వాత వాటర్ అంతా వేలిపోతాయి కదా, ఆ తర్వాత ముగ్గు అయితే వేసుకుంటా. అదంతా మీకు తెలుసులేండి. కాకపోతే ఇంకా అలా పొద్దున్నే మొక్కల్ని చూపిస్తే బాగుంటుంది కదా, అందుకే ఇంకా వాటర్ అంతా వేసేసాను. ఆ తర్వాత సాంబార్ అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా ఇడ్లీ అయితే ముందు రోజు కూడా ఇడ్లీయే పెట్టానండి, అందుకే అందులో ఆల్రెడీ ఉప్పు కలిపేశాను. ఇంకందుకే ఇప్పుడైతే నేనేం ఉప్పు కలపట్లేదు అనమాట. ముందు రోజు నైట్ కూడా టిఫినే తిన్నాము. సమ్మర్ కదా, మ్యాక్సిమం ఇంకా నైట్ మార్నింగ్ టిఫినే, మధ్యాహ్నం ఒక్కటే ఉంటుందన్నమాట భోజనం అనేది. సో, ఇంకా నైట్ కూడా ఇడ్లీ పెట్టేశాను. ఇంకా అయిపోయింది. మళ్ళీ కలుపుకోవాలి, ఇడ్లీ పిండి, దోశ పిండి అయిపోయాయి. సో, ఇంక ఇదైతే తట్టు ఇడ్లీ పెట్టేశాను అనమాట. ఇంకా తట్టు ఇడ్లీ మాత్రం ఉడకడానికి టైం పడుతుందండి. మామూలు ఇడ్లీ అనుకోండి మనకి కరెక్ట్గా 10 మినిట్స్, కానీ తట్టు ఇడ్లీ మాత్రం దాదాపు 20 మినిట్స్ పడుతుంది. మరి ఎందుకో నాకు తెలియదు కానీ తట్టు ఇడ్లీ మాత్రం ఉడకడానికి లోపల పిండి పిండిగా ఉంటుంది లేకపోతే. సో, సాంబార్ అయితే అయిపోయింది, అదైతే పక్కన పెట్టేశాను. ఇంక ఇప్పుడేమో నేను మసాలా బెండకాయ అయితే చూపిస్తున్నాను. మన సబ్స్క్రైబర్లు కొంతమంది మసాలా వంకాయ చూపించండి సిస్టర్ అని అడుగుతూనే ఉన్నారు. ఖచ్చితంగా చూపిస్తాను. కాకపోతే బెండకాయలు ముదిరిపోతున్నాయండి, అందుకే ఇంకా బెండకాయ <laughs> చేయాల్సి వస్తుంది. లేదంటే యాక్చువల్గా ఇవాళ వంకాయ చేద్దాం అనుకున్నాను. ఏంటంటే బెండకాయలు, దొండకాయలు రెండు తెచ్చారు. రెండు త్వరగా వాడిపోతాయి కదా, అంటే దొండకాయలు త్వరగా వండకపోతే పండిపోతాయి, ఈ బెండకాయలు త్వరగా వండకపోతే ముదిరిపోతాయి. సో, అందుకని చెప్పేసి ఇంక ముందు బెండకాయ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా దొండకాయలు కూడా ఉన్నాయి, అవి నైట్కైనా వండేయాలి లేదా రేపు మార్నింగ్ అయినా వండేయాలి. సో, ఇంక ఇక్కడ ఏంటి అంటే ఫస్ట్ కడాయిలో ఆయిల్ వేసుకొని ఫస్ట్ బెండకాయల్ని ఫ్రై చేసుకోవాలన్నమాట.
మామూలుగా అయితేనండి నేను ఫస్ట్ బెండకాయలని ఫ్రై చేసుకోనండి, ఉల్లిపాయనే ఫ్రై చేసుకుంటాను. ఇది కూడా ఒక షార్ట్లో చూశానమాట, ఇలా చేస్తే బాగుంటుంది అని. కానీ నాకెందుకో ఇలా చేసే కంటే కూడా ఎప్పుడు నేను చేసేలాగే నచ్చింది. మీరు ఏం చేస్తారంటే ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఉల్లిపాయని మంచిగా ఎర్రగా వేయించేసుకోండి. ఉల్లిపాయ బాగా వేగిపోయిన తర్వాత బెండకాయలు వేసేసి అప్పుడు నూనెలో బాగా వేయించండి. ఆ తర్వాత ఇది కొంచెం మసాలా కర్రీ అని చెప్పాను కదా, మసాలా బెండకాయ అన్నాను కదా, అందుకని ఒక పావు స్పూను ఎక్కువ వేయొద్దు. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారము మీరు తినే కారాన్ని బట్టి. వెజ్లో ఎప్పుడైనా కారం తగ్గించే వేస్తాను, నాన్ వెజ్ అయితే కొంచెం ఎక్కువ వేస్తాను. కానీ మసాలా కానీ కారము ఇది బెండకాయ, దొండకాయ ఇలాంటి వాటిల్లో కొంచెం తగ్గించే వేస్తాను. సో ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పావు స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ కారము, ఒక చిటికెడు జీలకర్ర పొడి, ఒక చిటికెడు గరం మసాలా వేసేసి ఒకసారి మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బెండకాయలు మంచిగా వేగిన తర్వాత ఒక 2 టమాటాలని మిక్సీ చేసేసుకున్నాను. అంటే కొంచెం అన్నంతో కలుపుకొని తినడానికి గ్రేవీలాగా ఉంటుంది కదా అనేసి ఒక 2 టమాటాలు మిక్సీ చేసుకొని ఆ టమాటో ప్యూరీ అందులో వేసేసి కొంచెం వాటర్ వేసేసాను. వేసేసి సాల్ట్ ఒకసారి చెక్ చేసేసి మూత పెట్టేస్తే బెండకాయ మసాలా రెడీ అయిపోద్ది. ఎక్కువ టైం ఏం పట్టదులేండి, త్వరగానే అయిపోద్ది. చెప్పాలంటే వేపుడు అనుకోండి చాలా టైం పడుతుంది. ఇలా కొంచెం ఇలా కర్రీలాగా చేస్తే అంత ఎక్కువ టైం పట్టదు. అందుకనే ఇంక ఇది చేసేసాను అనమాట. బాగుంటుంది కూడా, సాంబార్తో కానీ రసంతో కానీ తినేటప్పుడు ఈ మసాలా బెండకాయ కూర బాగుంటుంది. సో ఇంక ఇదైతే చేసేసాను. ఇది కొత్త కడాయి అండి, మొన్న తీసుకున్నాను కదా డీమార్ట్లో, అదనమాట. బాగుంది కడాయి, చాలా పెద్దది. ఇది హాఫ్ కేజీ బెండకాయలతో చేశానా, అయినా సరే కడాయి పెద్దది అవడం వల్ల కూర కొంచెంగా అనిపిస్తుంది. ఇందులో దాదాపు ఒక కేజీ పైనే ఉడుకుతాయి అన్నమాట. బాగుంది కడాయి మాత్రం, 800 అది, ట్రిపుల్ లేయర్ది. సో ఇదిగోండి ఇంకా కూర అయితే అయిపోయింది. ఇంకా మా వారికి అయితే బాక్స్ పెట్టేశాను. అలాగే ఇంక ఇడ్లీ కూడా ఉడికిపోయింది. మా వారు ఏంటంటే ఇంక రాగి జావ తాగేస్తాను, టిఫిన్ కూడా బాక్స్ పెట్టేసేయ్ అని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకే పిల్లలకైతే టైం ఉంది, వాళ్ళు తినేసి వెళ్ళిపోతారు. ఇంకా మా ఆయన ఏంటంటే గాబరా గాబరాగా తినడం ఎందుకులే అని బాక్స్ పెట్టేయమంటారనమాట. ఇంక ఇప్పుడు అవన్నీ కూడా బాక్స్ పెట్టేయాలి. చట్నీ కూడా చేశాను, కాకపోతే ఇప్పుడు కాదు, ముందు రోజు నైట్ కూడా నేను ఇడ్లీయే పెట్టాను కదా. సో ముందు రోజు చట్నీ ఉంది, అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడు సాంబార్ ఉంది, చట్నీ ఉంది, అలాగే బెండకాయ వేపుడు రెండిటికి పని చేస్తుంది కదా అని ఇన్స్టెంట్గా సాంబార్ అయితే ఇలా చేసేసాను అనమాట. సో పిల్లలకి ఒక్కొక్క ఇడ్లీ. మా వారు యాక్చువల్గా 2 ఇడ్లీ పెట్టొద్దు, తట్టు ఇడ్లీ అయితే నేను తినలేకపోతున్నాను, నాకు ఒకటే చాలు అంటారు. కానీ ఇంక నేనే అలా బలవంతంగా 1.5 పెట్టాను అనమాట. అంటే ఒక తట్టు ఇడ్లీ, ఇంకొక హాఫ్ ఇడ్లీ పెట్టాను, మిగతా హాఫ్ ఇడ్లీ నేను ఉంచుకున్నాను. ఆ తర్వాత ఇంక ఇదిగోండి చట్నీ ఇవన్నీ కూడా బాక్స్ పెట్టేస్తా ఉన్నా. ఆ బాక్స్ చూసారా అండి, ఆ రెడ్ కలర్ బాక్సు. ఒకసారి దాంట్లో ఏదో కూర స్టోర్ చేశాను ఫ్రిడ్జ్లో. మా ఆయన్ని వేడి పెట్టుకొని, అంటే అప్పుడు నేను ఊర్లో లేను, మా ఆయన్ని వేడి పెట్టుకొని తినమని చెప్తే అది తీసి కడాయిలో వేసి వేడి చేయకుండా డైరెక్ట్గా దాన్ని స్టవ్ మీద పెట్టేశారనమాట, ఆ రెడ్ కలర్ది. దాని మీద ఏంటంటే ఆ ఎనామిల్ వర్క్ లాగా వచ్చి ఉంటుంది కదా, అదంతా బ్లాక్ కలర్లోకి అయిపోయింది చూడండి.
ఇంకా అలా ఉందన్నమాట. అదంతా కూడా ఎంత తోముతున్నా పోవట్లేదు, అది బ్లాక్గా అయిపోయింది ఆ బాక్స్. ఇంక అందుకే ఫ్రిడ్జ్లో స్టోరేజ్ బాక్స్ లాగా వాడుకుంటూ ఉంటాను అనమాట నేను. ఆ తర్వాత ఇంకా రాగి జావలో ఇలా మజ్జిగని అంటే పెరుగుని ఇలా బాటిల్స్లో వేసేసి షేక్ చేసేసి అది అందులో కలిపేశాను. మా ఆయనకైతే ఒక గ్లాస్ రాగి జావ ఇచ్చా, ఇంకో గ్లాస్ నాకు. పిల్లలు తాగట్లేదు, ఇంక వాళ్ళకైతే మజ్జిగ పెట్టేస్తా ఉన్నానండి. చెప్పే కదా సమ్మర్ కదా, అందుకని ఖచ్చితంగా ఒకరోజు మజ్జిగ, ఒకరోజు లెమన్ వాటరు, ఒకరోజు ఏంటంటే గ్లూకోజ్ వాటరు, ఇలాగ ఏదో ఒకటి ఇస్తూనే ఉన్నాను. అయితే సబ్జా గింజలు కూడా కలుపు భారతి అని అన్నారు. అవునండి కలుపుతాను, అయిపోయాయి అన్నమాట. షర్బత్లో కలుపుకొని తాగితే చాలా బాగుంటుంది. అయిపోయాయి సబ్జా గింజలు, తెప్పించుకోవాలి. పావు కేజీ తెప్పించుకుంటే మనకి చాలా రోజులే వస్తాయి అన్నమాట. ఇంక మా వారికి అయితే బాక్స్ ఇచ్చేసాను. ఇంకా పిల్లలకి ఏంటి అంటే బాటిల్స్లో ఇంకా మజ్జిగ పెట్టేస్తా ఉన్నాను. ఇవి కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి, గాజు కాబట్టి. కాకపోతే క్లీన్ చేయడం ఈజీ అని చెప్పి ఇంక నేను వీటిల్లోనే పెడుతూ ఉంటాను అనమాట. సో ఇంకా అదండి ఇంక ఇవాల్టి వ్లాగ్ అయితే. సో చూసారు కదా, ఇక్కడి నుంచి వ్లాగ్ అనేది రేపు వ్లాగ్లో వస్తుంది. సో ఇంక ఇక్కడితో నేను వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.